Praise the Lord. నేటి వాగ్దానము: ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనము. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదాన్ని అసహించుకుని మంచిదాన్ని హత్తుకొనుండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకరినొకడు గొప్పగా ఎంచుకునుడి. దావీదు చేతికి సౌలు అప్పగింపబడినప్పుడు అతన్ని చంపలేదు. సౌలు యెహోవా చేత అభిషేకం నొందినవాడు గనుక నేను చంపను అని దావీదు నిర్ణయించుకున్నాడు. సౌలు ఈ విధంగా అంటున్నాడు, ఒకనికి తన శత్రువు దొరికినెడల మేలు చేసి పంపివేయినా, ఈ దినమున నీవు చేసిన దాన్ని బట్టి యెహోవా నీకు మేలు చేయునుగాక. నిశ్చయముగా నీవు రాజువగుదువు. నా తండ్రి ఇంటిలో నా పేరు నీవు కొట్టివేయకుండునట్లును యెహోవా నామమున ప్రమాణం చేయుము అని అడిగినప్పుడు దావీదు సౌలు తనకు కల్పించిన కీడులు గుర్తుపెట్టుకొనకుండా సౌలునకు ప్రమాణం చేశాడు. ప్రేమ అనేక పాపములను కప్పును గనుక అన్నిటికంటే ముఖ్యంగా ఒకని యెడల ఒకడు మిక్కటమైన ప్రేమ గలవారై ఉండుడి. ఆమేన్.